Sahachara Media కు నమస్కారం. ప్రభుత్వ విద్యలో త్వరలో వేయబోతున్నటువంటి విద్యా కమిషను, అదేవిధంగా నేడు ఈ దశాబ్ద కాలం తర్వాత తెలంగాణ ఏర్పడిన తర్వాత విద్యారంగంలో ఉన్న పరిస్థితుల మీద ఈరోజు చర్చాగోష్ఠి పెడుతున్నందుకు తెలంగాణ ప్రోగ్రెసివ్ టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ పక్షాన వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రధానంగా నిర్వాహకులు చెప్పినట్టుగా ఈ దశాబ్ద కాలంలో బడ్జెట్లో ప్రతి సంవత్సరం తగ్గించుకుంటూ రావటం జరిగింది. ప్రస్తుత పాలకుడు ఒక పాయి ఒకటి పాయింట్ ఐదు శాతం మాత్రం పెంచి ఆశాజనకంగా చూపించారు. మొదటిది బడ్జెట్లో నిధులు పెంచాలనేది ఒక అంశం. రెండోది ప్రభుత్వ పాఠశాలల్లో నమోదు శాతం తగ్గిపోతున్నది. ఈ దశాబ్ద కాలంలో ఒక్క డిఎస్సి కూడా దాదాపు నిర్వహించలేదు. గత ప్రభుత్వం నోటిఫికేషన్ వేస్తే ఇవి నిర్వహించి ఇంకా పూర్తిగా నింపలేని పరిస్థితి. ప్రస్తుత పాలకులు ఈ రోజు నుంచే ఒక డిఎస్సిని పదకొండు వేల పైగా పోస్టులకి నిర్వహిస్తున్నారు. అది శుభ పరిణామం. ప్రధానంగా పాఠశాల విద్యలో ఉపాధ్యాయుల కొరత వెంటాడుతూ ఉంది. కరోనా కాలం కంటే ముందునే పదహారు వేల మంది విద్యా వాలంటీర్లని ఆ ప్రభుత్వం నియమించింది. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు దాకా నియామకాలు జరగపోయినప్పటికీ ఉపాధ్యాయుల పనిభారాన్ని మొత్తం ఉన్న ఉపాధ్యాయులే భరించడంతో పాటు ఎక్కువ సమయం బోధనేతర పనులకి ఉపాధ్యాయుల్ని వినియోగించడం ద్వారా బోధనా సమయం తగ్గిపోయి తల్లిదండ్రుల మన్ననలు పొందలేని పరిస్థితి మెయిన్గా పాఠశాల విద్యలో వచ్చింది. రెండోది, తల్లిదండ్రులు ఏమైతే కోరుకున్నారో ఆ కోరికల్లో పెద్ద ఏమి కాకపోయినప్పుడు అనేక ఉచిత పథకాలు ఇస్తున్నటువంటి పాలకులు కనీసం ఇంగ్లీష్ మీడియం కోరుకుంటే ఆనాడు ఇంగ్లీష్ మీడియం పెట్టకపోగా ఉపాధ్యాయులు కానీ ఉపాధ్యాయ సంఘాల సహకారంతో కొన్ని పాఠశాలలో ఇంగ్లీష్ మీడియాన్ని తల్లిదండ్రుల సహకారంతో ఏర్పాటు చేస్తే వాళ్ళకి సస్పెండ్ చేస్తామని నోటీస్ ఇచ్చిన స్థితి నుంచి ఆల్ ఆఫ్ సడన్గా ఒకేసారి ఇంగ్లీష్ మీడియం మేము ప్రవేశపెడుతున్నాం, అందరూ ఇంగ్లీష్ మీడియం మార్చండి అని గత సంవత్సరం పాలకులు ఇవ్వటం ద్వారా తరగతులు మార్చినంత మాత్రాన విద్యార్థులకి విద్య ఇంగ్లీష్ మీడియం అందే పరిస్థితి లేదు. అదే క్రమంలో తెలుగు మీడియంలో నియామకమైనటువంటి ఉపాధ్యాయులు అందరూ ఒకేసారి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇంగ్లీష్కి తర్ఫీదు కాకపోవటం వల్ల కూడా సరైన పద్ధతిలో ఇంగ్లీష్ మీడియం బోధన కూడా జరగనటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది.
ఇంగ్లీష్ మీడియం వచ్చింది కదా పిల్లలందరూ చేరుతారు అనేటువంటి పరిస్థితి లేకపోగా ఇలా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు ఎక్కువ శాతం తమ పనులకు వెళ్ళిపోయే సందర్భంలో పిల్లల్ని సంరక్షణా కేంద్రాలు కూడా కావాలని కోరుకుంటున్నారు. ఉపాధ్యాయులు వెళ్ళే సమయానికి వాళ్ళందరూ పనులకు వెళ్ళిపోవడం వల్ల అదే ప్రైవేటు పాఠశాలలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తెల్లవారేసరికి బస్సులు వాళ్ళ ఇళ్ల ముందుకు వస్తున్న సందర్భంలో, ఆటోలు వాళ్ళ ఇళ్ల ముందుకు వస్తున్న సందర్భంలో చదువు కంటే ముఖ్యంగా రక్షణ కోరుకుంటూ వాళ్ళందరినీ ఆటోలు బస్సులకు ఎక్కించి పంపించి తిరిగి సాయంత్రం పూట వారు వచ్చే టైం దాకా కూడా పాఠశాల అయిపోయి వారు వచ్చే టైంకి చేరుకునే సమయం ఒకటి ఉంది కాబట్టి ఆ మేరకు విద్య కంటే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళని ప్రైవేట్ పాఠశాల పంపుతున్న పరిస్థితి ఉంది. ఆ మేరకు ఈ ప్రభుత్వాన్ని గతంలో కోరాము. ప్రీ ప్రైమరీ పాఠశాలను ప్రభుత్వ పాఠశాలకు అనుబంధంగా గతంలో సీసీఏ నుండే ఎర్లీ చైల్డ్ ఎడ్యుకేషన్ సెంటర్స్ ఉండే అంగన్వాడీ రాకముందు అవన్నీ రద్దయిపోయినాయి. అంగన్వాడీలు పెట్టడం ద్వారా అంగన్వాడీలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆయా కాలనీకి సంబంధించినటువంటి మహిళా వాళ్ళు ఉంటాం కాబట్టి వెల్ క్వాలిఫైడ్ కాదు కాబట్టి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అక్కడ చేర్చకుండా ఎల్కేజీ యూకేజీ నర్సరీ ఉన్నటువంటి ప్రైవేటు పాఠశాలకు పంపడం ద్వారా తిరిగి ఆ పిల్లలు మళ్ళీ ప్రభుత్వ పాఠశాలకు రాని పరిస్థితి అయ్యి ఎన్రోల్మెంట్ తగ్గుతున్న సందర్భం ఉంది. కాబట్టి ప్రధానంగా ఏదైతే ఎర్లీ చైల్డ్ ఎడ్యుకేషన్ సెంటర్ కానివ్వండి, ప్రీ ప్రైమరీ పాఠశాలని ప్రభుత్వ పాఠశాలకు అనుబంధంగా ఏర్పాటు చేయడం ద్వారా నమోదు శాతాన్ని పెంచవలసిన అవసరం ఉందని చెప్పేసి, అదేవిధంగా ఉపాధ్యాయుల కొరతని నివారించటం, ఉపాధ్యాయులకి బోధనేతర పనులను చెప్పకుండా బోధనకే సమయాన్ని కేటాయించే విధంగా చేసి తల్లిదండ్రుల మన్ననలు పొందినప్పుడు మాత్రమే ప్రభుత్వ పాఠశాల మనుగడ ఉంటుంది. ప్రభుత్వ పాఠశాల మనుగడ ఉన్నప్పుడే జూనియర్ కాలేజీ, ఉన్నత యూనివర్సిటీ దాకా అందుట్లో కొనసాగే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం తక్షణమే ఒకటి నిధులు పెంచడం, రెండోది ప్రాథమిక విద్య మీద ప్రత్యేకమైన దృష్టి సారించాలని కోరుతున్నాను.